విశాఖపట్నం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. CALVary MAARGAM paulprudhviministries వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన విశాఖపట్నంలో ఉన్న సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో ఈ నెల ఇరవై మూడో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు జరగబోతుంది. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు కదులుతూ బలమైన కార్యాలు జరిగించబోతున్నారు. ఇప్పటికే వేలాది మంది ఈ ఆరాధనలో పాల్గొని అనేక మంది దేవుని యొక్క వాక్యము ద్వారా బలపరచబడ్డారు. నానావిధ రోగాలతో పీడింపబడుతున్న వారు స్వస్థత పొందుకున్నారు. బంధకాల్లో, పాప బంధకాల్లో, శాప బంధకాల్లో, మరి దురాత్మ ప్రభావంతో పీడింపబడుతున్న వారు విడుదల పొందుకున్నారు. అనేక మంది మరి గర్భఫలం లేని బిడ్డల గర్భాలు తెరవబడినాయి. మరి దేవుని బిడ్డలారా, మరి అనేక మంది అన్యజనులు దేవుని ప్రత్యక్షతను చూసి దేవుని నామాన్ని అంగీకరిస్తున్నారు. మీరు శ్రమలో, బాధలో, కష్టాల్లో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నెమ్మది లేని జీవితాలతో ఉండినట్లయితే ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో పాల్గొనడానికి మరి మీరందరూ కూడా కదిలిరండి. దేవుడిచ్చే దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రతి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి కదా. ప్రియ బిడ్డ, ఈ రోజున శ్రమలో, బాధల్లో, కష్టాల్లో ఉండి రోజులు మారిపోతున్నాయి, రోజులు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గతించిపోతున్నాయి. అయినా నా స్థితి మారట్లా, నా పరిస్థితి మారట్లా, మరి నా జీవితం ఏంటి, నా భవిష్యత్తు ఏంటి అని బాధలో, వేదనలో కృంగిపోతూ ఉంటున్నారు కదా.
మరి మన స్థితిగతులను మార్చగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. మన పరిస్థితులను చక్కపరచగలిగిన వాడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఆయన నమ్మదగిన వాడు. ఆయన మనతో మాట్లాడి మనల్ని బలపరిచేవాడు. ఆయన వాగ్దానం ఇచ్చి ఆ వాగ్దానాలు నెరవేర్చే దేవుడు అయి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మనకుండగా మనకు భయం ఎందుకు? మరి ఆ శ్రేష్టమైన దేవుడు ఈ రోజున ఈ ఉదయకాలం నీ కొరకు ఒక ప్రశస్తమైన వాగ్దానం, మన కొరకు మంచి వాగ్దానాన్ని ప్రభు ఇచ్చున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. ఆది కాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. Praise the Lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిస్తున్నారు. మన దేవుడు ఎప్పుడు కూడా మనల్ని గొప్పగా చేయాలని ఆశించే దేవుడు. మన పరిస్థితులన్నీ కూడా మరి మార్చి, మరి ప్రతికూలమైన ప్రతి పరిస్థితిని అనుకూలంగా మార్చి నిన్ను నన్ను మనల్ని ఆశీర్వదించి గొప్పగా చేయాలని, దీవించాలని మరి మన దేవుని యొక్క తపన ఉన్నది, ఆశ ఉంది. నువ్వు అదే పరిస్థితుల్లో, అదే వేదనతో, అదే కష్టాల్లో, అదే కన్నీటి పరిస్థితుల్లో, అదే వేదన బాధతో ఉండాలనేది దేవుని ఉద్దేశం కాదు. అంత మాత్రమే కాదు, నిన్ను ఒంటరిగా ఉంచాలనేది దేవుని ఉద్దేశం కాదు. మన దేవుని ఉద్దేశం ఏంటంటే మనం ఆశీర్వదించబడాలి, మనం దీవించబడాలి, మనం గొప్ప చేయబడాలి. అది మన దేవుని యొక్క ఆశయం ఉంది. నువ్వు ఆశీర్వదించబడడం, నువ్వు గొప్ప చేయబడడం మనుషులకి ఇష్టం ఉండదు. మనుషులు నువ్వు గొప్పగా అవ్వాలని కోరుకోరు. నీ స్థితి మార్చబడాలని వారు ఆశించరు. నువ్వు నీ స్థితి బాగోనప్పుడు, నీ పరిస్థితులు బాగోనప్పుడు, మరి నీ జీవిత స్థితిగతులు బాగోనప్పుడు మనుషులు నువ్వు అదే స్థితిలో ఉండాలని కోరుకుంటారు. నీ పరిస్థితులు ఎప్పుడు అలాగే ఉండాలని కోరుకుంటారు. వాడంతేరా, అదే స్థితిలో ఉండాలి, లేకపోతే మాట వినడు, లేకపోతే మనం లెక్క చేయడు అని మనుషులు అనుకోవచ్చు, నీ బంధువులు అనుకోవచ్చు, నీ స్నేహితులు అనుకుంటూ ఉంటారు. కానీ నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను మనల్ని నిర్మించిన దేవుడు, ఆయన ఎప్పుడూ కూడా మనల్ని గొప్ప చేయాలని, ఆశీర్వదించబడాలని, దీవించబడాలని, మనము అనేకులకు దీవెనకరంగా మార్చబడాలనేది మన దేవుని యొక్క ఉద్దేశం. ఎందుకనంటే మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు ఉన్నతమైన దేవుడు, మనం ఆరాధిస్తున్న యేసయ్య మహిమాన్వితుడు ఆయన. దేవుని బిడ్డ, అందుకే ఆయన ప్రభు అంటున్నారు, నిన్ను నేను గొప్ప జనంగా చేస్తాను, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను.
అని దేవుడు మాట్లాడుతున్నారు. ఎవరితో తెలుసా? మనతోనే. ఆ రోజున ఈ వాగ్దానం అబ్రహాంకి ఇచ్చారు, కానీ ఈ రోజున నీతో నాతో ఆయన మాట్లాడుతున్నారు. ఈరోజు నువ్వు బాధపడుతున్నావు కదా, నా పరిస్థితులు ఏంటి ఏసయ్యా, ఈ అప్పులేంటి, ఈ అనారోగ్య పరిస్థితులు ఏంటి, ఈ వేదన ఏంటి, మరి ఈ శ్రమలేంటి, కష్టాలేంటి, నిందలేంటి, శోధనలేంటి, ప్రభా ఈ ప్రతికూలమైన పరిస్థితి ఏంటయ్యా అని బాధపడుతున్నావు, కృంగిపోతున్నావు కదా. అందుకే ప్రభు నీతో అంటున్నారు, బిడ్డా నువ్వు అదే పరిస్థితుల్లో ఉండవు. నిన్ను నేను గొప్ప జనంగా చేస్తాను, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నిన్ను నేను దీవిస్తాను, నిన్ను నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు అని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, నీ దేవుడు గొప్పవాడు గనుక ఆయన నిన్ను గొప్ప చేయాలని ఆశిస్తున్నాడు. నీ దేవుడు మహోన్నతుడు గనుక ఆయన గొప్ప కార్యాలు నీ జీవితంలో చేయాలని ఆశపడుతున్నాడు. ఈరోజు దీనస్థితిలో ఉన్నావా? ఈరోజు అప్పులైపోయి ఉన్నావా? ఈరోజు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నావా? ఈరోజు శోధనలు, బాధల్లో, కన్నీటి పరిస్థితుల్లో ఉన్నావేమో. నానా, ఈ పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు తొలగించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు దేవుడు. మరి అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు కదా, అబ్రహాంకి వాగ్దానం ఇచ్చి నెరవేర్చాడు దేవుడు. అబ్రహామును దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు, దీవించాడంటే, అబ్రహాము దేవుని పిలుపుని అందుకొని దేవుడు పిలు పిలిచినప్పుడు లోబడి దేవుడు చెప్పిన విధంగా ఆయన నడిచారు కనుక దేవుడు మరి అబ్రహాంకి వాగ్దానం ఇచ్చి ఈ వాగ్దానాన్ని నెరవేర్చాడు. మరి నీతో కూడా ప్రభు మాట్లాడుతున్నారు. ప్రభు చెప్పిన విధంగా మనం జీవించినప్పుడు ప్రభు అంటున్నారు, ఈరోజు నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నేను గొప్ప జనం చేస్తాను, నీకు నిన్ను దీవిస్తాను, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడతావని ప్రభు మాట్లాడుతున్నారు. ప్రియబిడ్డ, ఎంత గొప్ప వాగ్దానం కదా. మరి నీ దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నారు, నమ్ముతున్నారా? మరి నిన్ను దేవుడు దీవించబోతున్నాడు, నిన్ను గొప్ప జనంగా చేయబోతున్నాడు. నువ్వు ఒంటరి వ్యక్తివి కాదు. ఈరోజు నీ స్థితి ఒక ఒంటరిగా ఉన్నా, అందరు నిన్ను ఒంటరి చేసినా నీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు, నేను గొప్ప జనంగా చేయబోతున్నానని. మరి నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడుతున్నావు. ఈ వాగ్దానాన్ని మీరు నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే ఈ వాగ్దానం మీ హృదయంలోకి రిసీవ్ చేసుకోండి. వాగ్దానం వినటం మాత్రమే కాదు, వాగ్దానాన్ని నమ్మాలి, వాగ్దానాన్ని హృదయంలోకి రిసీవ్ చేసుకోవాలి. రిసీవ్ చేసుకున్న వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, ఇంత శ్రేష్టమైన వాగ్దానం నువ్వు నాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా. నేను నమ్ముతున్నాను, నువ్వు నాకు ఇచ్చిన వాగ్దానం నువ్వు నెరవేర్చే దేవుడు అని నేను నమ్ముతున్నాను ప్రభువా అని నువ్వు మరి విశ్వాసంతో ప్రార్థన చేసుకోవాలి. నువ్వు ఎప్పుడైతే ఆ వాగ్దానాన్ని నమ్మి రిసీవ్ చేసుకొని నువ్వు ప్రార్థన చేయగలుగుతావో దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు అయి ఉన్నాడు.
అబ్రహాముకు వాగ్దానం ఇచ్చినప్పుడు అబ్రహాం నమ్మాడు. అబ్రహాము జీవితంలో వాగ్దానాన్ని అనుభవించాడు, పొందుకున్నాడు. ఆ వాగ్దానం నెరవేర్చబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున దేవునితో కూడా మాట్లాడుతున్నాడు. నీకు ఇచ్చిన వాగ్దానాన్ని ప్రభు నెరవే నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. ప్రతి విషయంలో నువ్వు దీవించబడబోతున్నావు, ప్రతి స్థలంలో నువ్వు దీవించబడబోతున్నావు. నువ్వు ఎక్కడున్నా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దీవించబోతున్నాడు. అందుకనే ఈ వాగ్దానం నమ్మండి, రిసీవ్ చేసుకోండి. ఈ వాగ్దానం ఇచ్చినందుకు thank you యేసయ్య అని ఏసైకు వందనాలు చెప్పండి. ఈ వాగ్దానం ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో, మనందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అందరం కూడా ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధ మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వాగ్దానం ప్రభువా ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. నాయనా, అయ్యా, నువ్వు మాత్రమే మమ్మల్ని గొప్ప జనముగా చేయగలిగిన వాడివే. నువ్వు మాత్రమే ఆశీర్వదించగలిగిన వాడివే. నువ్వు మాత్రమే మమ్మల్ని దీవించగలిగిన వాడివే. మమ్మల్ని అనేకులకు దీవెనకరంగా మార్చగలిగిన గొప్ప దేవుడు అయ్యా. నిజమే, ఆ రోజున అబ్రహామును నువ్వు ప్రేమించి నాయనా, అబ్రహామును అయ్యా ఇదిగో ఒంటరిగా వచ్చిన అబ్రహామును అయ్యా గొప్ప జనంగా నువ్వు చేసావు. నా తండ్రి, అబ్రహాముకు వాగ్దానం చేసి వాగ్దానం నెరవేర్చావు, ఆశీర్వదించావు, దీవించావు, అనేకులకు దీవెనకరంగా అబ్రహామును మార్చావు. అయ్యా, అబ్రహామునే కాదు తండ్రి, ఈరోజు ఈ వాగ్దానం వింటూ ఎంతమంది నమ్ముతున్నారో, ఈ వాగ్దానాన్ని ఎంతమంది విశ్వసించారో వారందరి జీవితాలను కూడా నువ్వు ఆశీర్వదించగలిగిన వాడివి, దీవించగలిగిన వాడివి. అయ్యా, గొప్ప జనముగా నువ్వు చేయగలిగిన గొప్ప తండ్రివి నాయన, నీకే స్తోత్రాలయ్యా. ఈరోజు ఎంతమంది నాయనా ఇదిగో తండ్రి వాగ్దానం చూస్తున్నారో వారందరినీ మీరు ఆశీర్వదించండి. వారు చేస్తున్న పనుల్లో అయ్యా, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అయ్యా, సేవా జీవితంలో అయ్యా, వారి చేతి పనుల్లో, అన్ని విషయాల్లో కూడా అయ్యా నీ బిడ్డలను ఆశీర్వదించదువు గాక. అయ్యా, ఎవరైతే ఒంటరిని అని భావిస్తున్నారో వారిని నువ్వు గొప్ప జనముగా నువ్వు చేయుదువు గాక. తండ్రి నాయన, నీ బిడ్డలు దీవించబడుదురుగాక, వారి కుటుంబాల్లో సమృద్ధిని చూచుదురుగాక, వారి ప్రతికూలమైన ప్రతి పరిస్థితి చక్కపరచబడును గాక, లేమి పరిస్థితి తొలగిపోవును గాక. అయ్యా ఇదిగో తండ్రి, వారి కుటుంబంలోనికి నీ ఆశీర్వాదం రిలీజ్ అగును గాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా ఇదిగో ప్రభువా నా తండ్రి, వారు అనే ప్రతి ఒక్కరూ కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడుదురు గాక. తండ్రి నాయన, నీ బిడ్డలందరినీ ఈ ఉదయకాలం నువ్వు దీవించినందుకు నీకే కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. యేసయ్యా, ఈరోజు రోగులుగా బలహీనులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, తాకండి, స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారిని మీరు నిండుగా ఆశీర్వదించండి, దీవించండి నాయనా, వారిని గొప్ప జనముగా చేయమని అయ్యా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయనా, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.